హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? సుమారు 2 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో 12 లక్షల మంది ప్రజలు నివసించడం ఆశ్చర్యకరమైన విషయం కదా. కానీ కలల నగరం mumbai మధ్యలో ఉన్న అతిపెద్ద slum ఏరియా dharavi పరిస్థితి ఇలాంటిదే. ఇక్కడ నివసించే జనాభా ప్రపంచంలోని చాలా దేశాల జనాభా కంటే ఎక్కువ. ఈరోజు ఈ వీడియోలో మేము ప్రపంచంలోని అతిపెద్ద స్లమ్లలో ఒకటైన dharavi గురించి అనేక ఆసక్తికరమైన వాస్తవాలను మీకు తెలియజేయబోతున్నాము. కాబట్టి ఈ వీడియోలో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి మీ సపోర్ట్గా జస్ట్ లైక్ చేయండి చాలు. ఇలాంటి మరెన్నో అద్భుతమైన వీడియోలను మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్కు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. Let's get into start our video. Number 1, Mumbai నగరం మధ్యలో ఉన్న dharavi slum area 18వ శతాబ్దంలో ఒక ద్వీపంగా ఉండేది. అప్పుడు ఇక్కడ చేపలు పట్టే మత్స్యకారులు నివసించేవారు. కానీ కాలక్రమేణా ఈ ద్వీపం యొక్క నీరు చిత్తడి నేలగా మారిపోయింది. దీంతో చేపలు పట్టే వృత్తి ముగిసిపోయింది. ఆ తర్వాత ప్రజలు ఇక్కడ నివసించడం మొదలుపెట్టి ఇల్లు నిర్మించుకున్నారు. మొదట్లో ఇక్కడ స్థిరపడిన వారు పెద్ద పెద్ద ఇల్లు నిర్మించుకున్నారు. కానీ జనాభా పెరిగే కొద్దీ ఇళ్ల పరిమాణం చిన్నదవుతూ వచ్చింది. ఈ విధంగా క్రమంగా dharavi ఆసియాలోనే అతిపెద్ద slum ఏరియాగా మారిపోయింది. నెంబర్ 2, ధారావిని ఆసియాలో అతిపెద్ద slum అని పిలుస్తారు. కానీ ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే ఇది జనాభా ఆధారంగా ఆసియాలో అతిపెద్ద slum. విస్తీర్ణం ఆధారంగా చూస్తే ఇది మెక్సికోలోని నెజాహు వాల్ కోయోట్ మరియు కరాచీలోని ఓరంగి స్లమ్ల తర్వాత ఆసియాలో రెండవ మరియు ప్రపంచంలో మూడవ అతిపెద్ద slum. సుమారు 2.1 చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉన్న ఈ slum ముంబైలోని వెస్టర్న్ మరియు సెంట్రల్ రైల్వే లైన్ల మధ్య ఉంది. ముంబైలోని ప్రైమ్ లొకేషన్లో ఉన్న ఈ slum మహీం, బాంద్రా, సియాన్ మరియు మటుంగా వంటి ప్రసిద్ధ ప్రాంతాలతో చుట్టుముట్టబడి ఉంది. నెంబర్ 3, ధారావిలో నివసించే ప్రజల ఖచ్చితమైన సంఖ్యను తెలుసుకోవడం చాలా కష్టం. కానీ గత కొన్ని సంవత్సరాలలో జరిగిన జనాభా లెక్కల ఆధారంగా ఈ భారీ స్లమ్లో 12 లక్షలకు పైగా ప్రజలు నివసిస్తున్నారని అంచనా వేయబడింది. మీకు తెలియజేయడానికి ఈ slum యొక్క జనాభా ఫీజీ, బహామాస్ మరియు ఐస్లాండ్ వంటి పలు దేశాల జనాభా కంటే ఎక్కువ. ఈ జనాభా కారణంగానే దీనిని ప్రపంచంలోనే అత్యంత జనసాంద్రత కలిగిన ప్రాంతంగా పిలుస్తారు. ఎందుకంటే ఇంత తక్కువ స్థలంలో లక్షల మంది ప్రజలు ఎలా నివసిస్తున్నారంటే ఇది నిజంగా ఒక అద్భుతం. ఇక్కడ నివసించే ప్రజల్లో 60% హిందువులు, 20% ముస్లింలు, 19% క్రైస్తవులు మరియు 1% ఇతర మతాల వారు ఉన్నారు. నెంబర్ 4, slum ఏరియా అయినప్పటికీ ధారావిలో నివసించే ప్రజలలో ప్రతిభకు మాత్రం ఏమాత్రం కొదవలేదు. 2016లో ఇక్కడ నివసించే 12 నుండి 14 సంవత్సరాల వయసు గల అమ్మాయిలు 3 విభిన్న ఆండ్రాయిడ్ యాప్లను రూపొందించి అందరినీ ఆశ్చర్యపరిచారు. మొదటి యాప్ పేరు లడాయి మేరా హాకు. ఇది ఒక లెర్నింగ్ యాప్. దీని ద్వారా ప్రజలు హిందీ, ఇంగ్లీష్ మరియు గణిత శాస్త్రంలో ప్రాథమిక విద్యను నేర్చుకోవచ్చు. రెండవ యాప్ పేరు ఉమెన్ ఫైట్ బ్యాక్. ఇది మహిళల భద్రత కోసం రూపొందించబడింది. మూడవ యాప్ పేరు పానీ హై జీవన్. ఇది ఇక్కడ నివసించే ప్రజల మధ్య నీటి కోసం జరిగే పోటీని తగ్గించడానికి రూపొందించబడింది. ఈ యాప్ నీటి కుళాయిలో నీరు వచ్చిన వెంటనే రిజిస్టర్ యూజర్లకు అలర్ట్ సందేశం పంపుతుంది. దీంతో ప్రజలకు నీరు వచ్చిన విషయం తెలుస్తుంది. ఇది వారి సమయాన్ని ఆదా చేస్తుంది. ఈ యాప్ రాకముందు ప్రజలు గంటల తరబడి కుళాయి దగ్గర నీటి కోసం ఎదురు చూసేవారు. అంతేకాకుండా ధారావిని భారతదేశంలో అత్యధిక అక్షరాస్యత కలిగిన slum ఏరియాగా పరిగణిస్తారు. ఎందుకంటే ఇక్కడ ప్రజలు విద్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ ప్రాంతంలో అక్షరాస్యత రేటు 69% కంటే ఎక్కువ మరియు slum ఏరియాలో ఇంత అక్షరాస్యత రేటు ఉండడం నిజంగా అద్భుతం. నెంబర్ 5, ధారావిలో బట్టలు, మట్టి గిన్నెలు, తోలు మరియు స్టీల్ వంటి ఉత్పత్తులను ఉత్పత్తి చేసే సుమారు 500 కంటే ఎక్కువ తయారీ యూనిట్లు ఉన్నాయి. మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఈ స్లమ్లో సుమారు 15,000 సింగిల్ రూమ్ ఫ్యాక్టరీలు నడుస్తాయి. ఈ ఫ్యాక్టరీలలో తయారైన ఉత్పత్తులు వివిధ ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా భారతదేశంలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా విక్రయించబడతాయి. అందుకే dharavi యొక్క వార్షిక ఆదాయం 650 మిలియన్ యుఎస్ డాలర్ల నుండి 1 బిలియన్ యుఎస్ డాలర్ల వరకు ఉంటుంది. ఇది కిరిబాటి, టోంగా మరియు తువాలు వంటి చాలా దేశాల ఆర్థిక వ్యవస్థ కంటే ఎక్కువ. ఇది ధారావిలో నడిచే ఈ ఆర్థిక వ్యవస్థ భారత ఆర్థిక వ్యవస్థకు ఎంత గొప్పగా సహకరిస్తుందో సూచిస్తుంది. నెంబర్ 6, ధారావిలో రీసైక్లింగ్ పని చాలా పెద్ద స్థాయిలో జరుగుతుంది. ఇది ఇక్కడ ప్రధాన పరిశ్రమగా పిలువబడుతుంది. ఈ స్లమ్లో mumbai లేదా మహారాష్ట్ర నుండి మాత్రమే కాకుండా భారతదేశం నలుమూలల నుండి వచ్చే ప్లాస్టిక్ వ్యర్థాలను రీసైకిల్ చేస్తారు. ఈ రీసైక్లింగ్ పని ధారావిలోని 2.5 లక్షల మందికి పైగా ప్రజలకు ఉపాధిని అందిస్తుంది. ప్లాస్టిక్తో పాటు గాజు, లోహం వంటి ఇతర వ్యర్థాలను కూడా రీసైకిల్ చేస్తారు. ఈ పని చేసే ప్రతి వ్యక్తి నెలకు 10,000 నుండి 14,000 రూపాయలు సులభంగా సంపాదిస్తాడు. ఇది భారతదేశంలోని కనీస వేతనం కంటే చాలా ఎక్కువ. నెంబర్ 7, ధారావిలో dharavi రాక్స్ అనే జంక్ బ్యాండ్ చాలా ప్రసిద్ధి చెందింది. ఈ బ్యాండ్లో స్లమ్లో నివసించే 12 నుండి 15 మంది యువకులు ఉన్నారు. వారు చెత్త ఏరే పని చేస్తారు. ఈ బ్యాండ్ యొక్క ప్రత్యేకత ఏమిటంటే వారు సంగీతాన్ని రూపొందించడానికి సాంప్రదాయ సంగీత వాయిద్యాల బదులు నీటి డబ్బాలు, గాజు సీసాలు మరియు లోహాలతో తయారైన ఇతర వస్తువులను ఉపయోగిస్తారు. అందుకే ఈ బ్యాండ్ చాలా సృజనాత్మకంగా మరియు ప్రతిభావంతంగా పరిగణించబడుతుంది. నెంబర్ 8, dharavi కేవలం భారతదేశంలో లేదా ఆసియాలో మాత్రమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. భారతదేశాన్ని సందర్శించే విదేశీయుల జాబితాలో ఈ slum ఏరియా అగ్రస్థానంలో ఉంటుంది. ఆశ్చర్యకరంగా ఈ రోజుల్లో భారతదేశాన్ని సందర్శించే విదేశీయులు ఢిల్లీ లేదా తాజ్మహల్ వంటి ప్రసిద్ధ ప్రదేశాలను వదిలి ధారావిని సందర్శించడానికి ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. అందుకే విదేశీయులకు dharavi యొక్క గైడెడ్ టూర్లు కూడా అందించబడతాయి. దీని ద్వారా వారు dharavi జీవనాన్ని సన్నిహితంగా చూడగలుగుతారు. నెంబర్ 9, dharavi ఎప్పుడు హిందీ చలనచిత్ర పరిశ్రమ అయిన బాలీవుడ్లో ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. ప్రసిద్ధ దర్శకుడు మరియు రచయిత సుధీర్ మిశ్రా 1992లో విడుదలైన dharavi అనే చిత్రంలో ఈ స్లమ్లోని ప్రజల జీవనాన్ని చాలా అద్భుతంగా చిత్రీకరించారు. దీనికి జాతీయ అవార్డు కూడా లభించింది. అంతేకాకుండా ఆస్కార్ విజేత చిత్రం స్లమ్ డాగ్ మిలియనీర్ కూడా ధారావిలో చిత్రీకరించబడింది. ఈ రెండు చిత్రాలతో పాటు దివార్, సలాం బాంబే, పరిందా, భూత్నాథ్ రిటర్న్స్ మరియు గల్లీబే వంటి అనేక ఇతర చిత్రాలు కూడా ధారావిలో చిత్రీకరించబడ్డాయి. అంతేకాకుండా బాలీవుడ్లో పనిచేసే జూనియర్ ఆర్టిస్టులలో అత్యధిక సంఖ్యలో dharavi నుండి వస్తారు. అందుకే బాలీవుడ్ మరియు dharavi మధ్య ఈ బంధం అవిచ్ఛిన్నమైనది. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే ఇక్కడ మరొక చీకటి కోణం కూడా దాగి ఉంది. ఇక్కడ అధిక సంఖ్యలో వ్యభిచారం జరుగుతుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక్కడికి వచ్చే టూరిస్టులు అందుకే ఇక్కడికి అధిక సంఖ్యలో వస్తారు. ఫ్రెండ్స్, ఇవి ధారావికి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన వాస్తవాలు. మీరు ఎప్పుడైనా slum ఏరియాను సందర్శించారా లేదా మీరు ఇక్కడే నివసిస్తున్నారా? అలా అయితే దయచేసి కామెంట్ చేసి మాకు తెలియజేయండి. మీ విలువైన సమయాన్ని కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో చూశారు కదా. ఈ వీడియో మీద మీ అభిప్రాయం అనేది ఖచ్చితంగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మన ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఈ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.